Hi viewers, welcome to Oneindia Telugu. Team India's star all-rounder Hardik Pandya మరోసారి సహనం కోల్పోయాడు. తన బౌలింగ్లో క్యాచ్లు వదిలేసిన సహచర ఆటగాళ్లపై నోరు పారేసుకున్నాడు. ఐసీసీ T20 cup ప్రపంచ కప్లో భాగంగా ఆదివారం పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. పాకిస్తాన్ ఇన్నింగ్స్ సందర్భంగా Hardik Pandya వేసిన 18వ ఓవర్లో Shaheen Afridi ఇచ్చిన రెండు క్యాచ్లను ఇషాన్ కిషన్, Kuldeep Yadav వరుసగా వదిలేశారు. ఈ ఓవర్ తొలి బంతి Shaheen Afridi గ్లౌస్ తాకుతూ కీపర్ వైపు వెళ్లగా ఇషాన్ కిషన్ అందుకోలేకపోయాడు. ఆ మరుసటి బంతిని Shaheen Afridi భారీ షాట్ ఆడగా లాంగాన్లో ఫీల్డింగ్ చేస్తున్న Kuldeep Yadav చేతిలో పడి బంతి బౌండరీ బయటపడింది. క్యాచ్ వదిలేయడంతో పాటు కుల్దీప్ సిక్సర్ను కూడా అడ్డుకోలేకపోయాడు. దీంతో తీవ్ర అసహనానికి గురైన Hardik Pandya ముందు వాడు ఇప్పుడు నువ్వు ఏడ మోపైర్రా నాకు అని అసహనం వ్యక్తం చేశాడు. ఇదే ఓవర్ ఆఖరి బంతికి ఉస్మాన్ తారిక్ను క్లీన్ బౌల్డ్ చేసిన హార్దిక్ భారత విజయలాంఛనాన్ని పూర్తి చేశాడు. ఈ మ్యాచ్ అనంతరం కుల్దీప్ యాదవ్ను హార్దిక్ పాండ్యాతో పాటు Surya Kuamar Yadav మందలించాడు. ఈజీ క్యాచ్ పట్టకపోతే ఎలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధారణంగా Kuldeep Yadav లాంగాన్లో ఫీల్డింగ్ చేయడు. కానీ అప్పటికే భారత విజయం లాంఛనం కావడంతో ప్రాక్టీస్ కోసం అతన్ని లాంగాన్లో ఉంచారు. కానీ అతను సునాయాస క్యాచ్ను నేలపాలు చేయడంతో పాటు సిక్సర్ను కూడా అడ్డుకోలేకపోయారు. భారత విజయం ఖాయమైంది కాబట్టి ఎలాంటి నష్టం జరగలేదు. కానీ కీలక మ్యాచ్లో ఇలాంటి ఈజీ క్యాచ్లు వదిలేస్తే ఎలా అని ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మ్యాచ్లో భారత్ 61 పరుగుల తేడాతో విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 175 పరుగులు చేసింది. ఇషాన్ కిషన్తో పాటు Surya Kuamar Yadav, శివన్ Dube విలువైన పరుగులు చేశారు. లక్ష్య ఛేదనలో పాక్ 114 పరుగులకే ఆలౌట్ అయింది.